Welcome to akhilapaksham news.
నీట్ 2024 రాసిన విద్యార్థులకు న్యాయం చేయాలని ఏపీ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వడ్లతాంగల్ బాలాజీ ప్రసాద్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్డీఏ నిర్లక్ష్యం కారణంగా దేశవ్యాప్తంగా లక్షలాది మంది విద్యార్థులు ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నారు. ఎన్డీఏ నిర్లక్ష్యం కారణంగానే బీహార్లో నీట్ 2024 ప్రశ్నపత్రం లీక్ చేశారన్నారు. ఇందుకు కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని వడ్లతాంగల్ బాలాజీ ప్రసాద్ రెడ్డి డిమాండ్ చేశారు. ఎవరో చేసిన పనికి దేశవ్యాప్తంగా నీట్ 2024 రాసిన విద్యార్థులు అందరూ బాధపడుతున్నారన్నారు. నీట్ ప్రశ్నపత్రం లీక్ చేయించిన వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నీట్ 2024 విషయంలో కేంద్ర ప్రభుత్వం, దేశ అత్యున్నత న్యాయస్థానం తగు చర్యలు తీసుకోవాలని బాలాజీ ప్రసాద్ రెడ్డి కోరారు.
లక్షలాది మంది విద్యార్థులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకనంటే ఎవరైతే పేపర్ లీక్ చేశారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఏ విద్యార్థి అయితే పేపర్ తీసుకొని ఎగ్జామ్ రాశారో ఆ విద్యార్థులందరినీ ఒక సంవత్సరం పాటు డీబార్ చేస్తూ యథావిధిగా కౌన్సిలింగ్ని కొనసాగించాలి. ఎందుకంటే దాదాపు ఇప్పటికే లేట్ అయింది. దీనికి గల ముఖ్యమైన వ్యక్తులపై వెంటనే దేశ న్యాయస్థానం చర్య తీసుకొని వాళ్ళని వెంటనే శిక్షించాలి. ఈ రాబోయే రోజుల్లో కూడా ఇలాంటివన్నీ పునరావృతం కాకుండా ఉండాలంటే కేంద్ర ప్రభుత్వం దీనిపైన గట్టి నిఘాను ఏర్పాటు చేయాలని చెప్పి కూడా నేను ఈ పత్రికాముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విద్యార్థుల పట్ల ఇలాంటి అవకతవక చర్యలకు పాల్పడినటువంటి వ్యక్తులని ఖచ్చితంగా కఠినమైన నిర్ణయాలతో వాళ్ళని శిక్షించాలని చెప్పి కూడా నేను వేడుకుంటున్నాను.